మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, లోకేష్ బాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఫామ్ అయినాక గజెట్ లోనే క్లియర్ గా మెన్షన్ చేసినాం. పెద్దలకు ఎంట్రీ ఫీజు వచ్చేసి 25 రూపాయలు, పిల్లలకు వచ్చేసి ఎంట్రీ ఫీజు 15 రూపాయలు, అలాగే సైకిల్ స్టాండ్ కు వచ్చేసి 5 రూపాయలు, స్కూటర్ అండ్ ఆటోకు 10 రూపాయలు, కారు ఫోర్ వీలర్ కి అయితే 20 రూపాయలు, జైంట్ వీల్ గానీ లోపల ఏవైనా సరే ఐటమ్స్ అన్నిటికీ కూడా 80 రూపాయలు, ఆ ఐటమ్స్ అన్ని పిల్లలకైతే 40 రూపాయలు. తెలుగుదేశం పార్టీ నాయకులం ఎవరము కూడా నాకు తెలిసి ఈసారి రేట్లు ఎక్కువ అమ్మడం గానీ లేకపోతే ప్రజల సొమ్ము దోపిడీ చేసేదానికి ఒక మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తానా, క్లియర్ గా విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం, రెండు చెప్తున్నాం. మీరు లేకపోతే ఇంకొక నాయకులు ఎవరైనా మాటలు విని ప్రొద్దుటూరు ఎగ్జిబిషన్ లో గన గజిట్ లో ఉండే రేట్ల కంటే ఒక రూపాయి ఎక్కువ పెడితే ఎగ్జిబిషన్ దగ్గరికి నేను వచ్చుంటా. ప్రజల సొమ్ము నేను ఈ రోజు కాదు, ప్రొద్దుటూరు ప్రజల ధనాన్ని ఎవరైనా లూటీ చేస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదు. కమిషనర్ గారికి చెప్తానా, గజిట్ ప్రకారం రేట్లు పెట్టండి. అలాగే డబ్బులన్నీ ఎగరగొట్టినారు గతంలో, వీళ్ళందరి మీద ఆర్ఆర్ యాక్ట్ పెట్టి ఈ డబ్బు వసూలు చేయాలి మున్సిపాలిటీ. అలాగే ఇప్పుడు టెండర్ పాడిన వ్యక్తి కూడా డబ్బు కట్టకుండా మీరు అనుమతులు ఇస్తే మాత్రం మీరు ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకుపోతా. మీ పైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. డబ్బు కట్టించుకోండి, రూల్స్ ఫాలో కాండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం క్లియర్ గా ఉంది. ఎక్కడ కూడా ఆయన చెప్తున్నాడు అవినీతిని గాని ఎక్కడ కూడా దౌర్జన్యాన్ని గాని ఆయన ఒప్పుకోడు. మీరు గన కింద లెవెల్లో ఎవరైనా నాయకులు చెప్పినారు, వాడు చెప్పినారనో ఇల్లు చెప్పినారనో గన మీరు ధరలు మాత్రం ఒప్పుండే ప్రసక్తి లేదు. ప్రొద్దుటూరు ఎగ్జిబిషన్ ను ఏదైతే గజెట్ రేట్లు పెట్టారో ఆ గజెట్ రేట్లకే పెట్టాలా. పాడిన కాంట్రాక్ట్ కూడా చెప్తాడా అధికారులకు, మున్సిపల్ అధికారులకు చెప్తానా, మీరు గన తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి చెడ్డ పేరు తెచ్చే పని చేస్తే మాత్రం మీ తోలు ఒలుస్తా. మీరు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, ఏ ఆఫీసర్ అయినా సరే క్లియర్ గా ఉన్నాం, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాకండి. నాయకులకి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తానా, దయచేసి ఇట్లాంటి వాళ్ళను ప్రోత్సహించొద్దు. గజిట్ రూల్స్ ఎట్లున్నాయో అట్లా పెట్టించే బాధ్యత కూడా మీరు తీసుకోండి. స్థానిక నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తాను, మున్సిపల్ ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో అది గజెట్ రూల్స్ ఫాలో అయ్యేదానికి మీరు కూడా సహకరించాలని కోరుతున్నా. అట్లా సహకరించకపోతే అందులో మీ పాత్ర కూడా ఉన్నట్లు ప్రజలు భావిస్తారు. కాబట్టి దయచేసి విజ్ఞప్తి చేస్తానా, మున్సిపాలిటీ వాళ్ళు, కమిషనర్ గారు, కాంట్రాక్టర్ రేట్లు గజెట్ ప్రకారం అమ్మాలా. ప్రొద్దుటూరు ప్రజల డబ్బు ఎప్పుడు ఎక్కడ దోపిడీ జరుగుతుందని తెలిసినా కూడా నేనైతే ఖచ్చితంగా ప్రశ్నిస్తా. ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతా.